Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. యూవీ క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకుంది. రెండు పాటలు, ఒక ఫైట్ సీన్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయని, ఆగస్టు నెలాఖరుకు మొత్తం షూట్ కంప్లీట్ అవుతుందని తెలుస్తోంది. అంతేకాదు, త్వరలోనే చిరంజీవి గారి మరో సినిమాని మొదలు పెట్టున్నారని తెలుస్తోంది. ఇది మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే నూట యాభై ఏడవ సినిమా. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం ఇంటి వద్దనే రెస్ట్ తీసుకున్న విషయం తెలిసిందే. అప్పుడప్పుడు డబ్బింగ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan వచ్చారట. ఒక షాకింగ్ గిఫ్ట్ ఇచ్చారట అకీరా మెగాస్టార్ చిరంజీవి గారికి. దీంతో ఉన్నట్టుండి కన్నీళ్లు పెట్టుకున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ ఎమోషనల్ మూమెంట్ గురించి తాజాగా ఇండస్ట్రీలో ఒక వైరల్ అవుతోంది ఒక న్యూస్. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా గాడ్ ఫాదర్ దర్శకుడు మోహన్ రాజాతో మెగాస్టార్ చిరంజీవి గారు మరో మూవీ చేస్తారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలు నిజం కాబోతున్నాయి. విశ్వంభర నిర్మాత తర్వాత మెగాస్టార్ చిరంజీవి సినిమాకి మోహన్ రాజునే దర్శకుడు. బీవీఎస్ రవి చిత్రాన్ని కథందిస్తున్నారట. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని తెలుస్తోంది. చిరంజీవి గారి కెరీర్లోనే ఇది నూట యాభై ఏడవ సినిమాగా రూపొందనుంది.